హరి ఓం. ఆధ్యాత్మిక చరిత్రలో అద్భుత ఘట్టం ఫలహారిణి కాళీ పూజ. వ్యావహారిక జీవితంలో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ సత్వర ఫలితాలను సాధించాలంటే పరిశుద్ధమైన మనస్సు అవసరం. ప్రాపంచిక జీవితంలో అత్యున్నత స్థితికి చేరిన మేధావులంతా మనస్సును నియంత్రించడం వల్లే వారి వారి రంగాల్లో విజయవంతమయ్యారు. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా సాధనలు అభ్యసించినప్పుడు మనసు ఎంత పరిశుద్ధమైతే అంత త్వరగా ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించవచ్చునని ఎందరో మహాత్ములు నిరూపించారు. ఆధ్యాత్మిక చరిత్రలో ఇంతవరకు ఎవ్వరూ అనుష్ఠించని సాధనలన్నింటినీ శ్రీరామకృష్ణులు కేవలం 12 ఏళ్లలో అభ్యసించి చూపారు. ఆధ్యాత్మిక చరిత్రలో ఇంతవరకు ఎవ్వరూ అనుష్ఠించని సాధనలన్నింటినీ శ్రీరామకృష్ణులు కేవలం 12 ఏళ్లలో అభ్యసించి చూపారు. శ్రీరామకృష్ణులకు ఇది ఎలా సాధ్యమయ్యింది అంటే భగవంతుణ్ణి మాతృభావంతో ఆరాధించడం వల్లనే అని ఆయనే స్వయంగా చెప్పారు. ఆధ్యాత్మిక చరిత్రలో ఇంతవరకు ఎవరు అనుష్ఠించని సాధనలన్నింటినీ శ్రీరామకృష్ణులు కేవలం 12 ఏళ్లలో అభ్యసించి చూపారు. శ్రీరామకృష్ణులు కేవలం 12 ఏళ్లలో అభ్యసించి చూపారు అంటే భగవంతుణ్ణి శ్రీరామకృష్ణులకి ఇది ఎలా సాధ్యమైందంటే భగవంతుణ్ణి మాతృభావంతో ఆరాధించడం వల్లనే అని ఆయనే స్వయంగా చెప్పారు. మాతృమయమైన మనస్సులో ఎలాంటి కామవికారము పొడసూపదు. మాతృభావన సాధనతో సాధకుడు సునాయాసంగా మనోవికారాలన్నింటినీ నియంత్రించి సురక్షితంగా గమ్యాన్ని చేరుకోవచ్చు. అందుకే శ్రీరామకృష్ణుడు మాతృభావ సాధనను అభ్యసించి ప్రపంచానికి సురక్షితమైన సాధనా పథాన్ని చూపారు. అయితే శ్రీరామకృష్ణులు పరస్త్రీలో జగన్మాతను దర్శించడమే కాకుండా సహధర్మచారిణి అయినటువంటి శ్రీ శారదామాతలో కూడా సాక్షాత్తు జగన్మాతను దర్శించి ఆరాధించారు. దక్షిణేశ్వరములో 1872 జూను 5వ తేదీ ఫలహారిణి పూజ రోజున శ్రీరామకృష్ణులు తమ గదిలో శారదాదేవి షోడశోమాతగా అర్చించాలని సంకల్పించారు. షోడశీ పూజకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసి శారదాదేవిని తీసుకువచ్చి పీఠం మీద కూర్చోబెట్టారు. శ్రీరామకృష్ణులు మంత్రాలను ఉచ్చరిస్తూ షోడశీమాతను శారదామాతలో ఆవాహనం చేసి షోడశోపచారాలతో అర్చించారు. షోడశోపచారాలతో వెంటనే శారదామాత సమాధిమగ్నులయ్యారు. శ్రీరామకృష్ణులు సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే అని స్తుతిస్తూ జపమాలను సమస్త సాధన ఫలాలను షోడశి మాత పాదాల వద్ద సమర్పించి ప్రణమిల్లారు. ఈ అద్భుత సంఘటన ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో మరపురాని ఘట్టంగా నిలిచిపోయింది. శ్రీరామకృష్ణులు శారదాదేవిని షోడశీ మాతగానే ఎందుకు ఆరాధించారు? తంత్రశాస్త్రాలు మహాశక్తిని 10 రూపాలుగా పేర్కొన్నాయి. ఈ 10 శక్తులను దశమహావిద్యలు అని అంటారు. ఈ దశమహావిద్యలు కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమ్రవతి, బగాలముఖి, మాతాంగి, మాతాంగి, కమలాత్మిక. వీరిలో షోడశీదేవి అత్యంత సౌందర్యమూర్తి, త్రిపురాసుందరి. నేను ఎన్నో దేవి రూపాలను దర్శించాను, కానీ షోడశీదేవి సౌందర్యానికి మించినటువంటి రూపం వేరొకటి లేదు. ఆమె సౌందర్యవతి దేవత అన్నారు శ్రీరామకృష్ణులు. సకల సృష్టిలో సౌందర్యాది దేవత అయినటువంటి షోడశీమాతను దర్శించిన తర్వాత మరే సౌందర్యాలు సాధకుణ్ణి ఆకర్షింపజేయలేవు. అందువల్లనే శ్రీరామకృష్ణులు సర్వులలో ఆ సర్వేశ్వరిని దర్శించగలిగారు. అంధకారమలుముకున్న అమావాస్య రాత్రిలా నేటి సమాజం మోహాంధకారంలో మునిగి ఉంది. అందువల్లనే శ్రీరామకృష్ణులు అమావాస్య రాత్రి ధర్మపత్నిని మాతృభావంతో జగన్మాతగా అర్పించి ప్రకృతి నియమానికి అతీతంగా ఉన్న పున్నమి చంద్రుడై మోహాంధకారాన్ని పారద్రోలారు. ఆయన అనుష్ఠించిన పరమోత్కృష్టమైన ఈ ఆదర్శాన్ని ఆచరించడం అనితర సాధ్యం కాబట్టి కనీసం మాతృవత్ పరదారేషు అన్నట్లు పరస్త్రీలు మాతృమూర్తులు అనే భావనను అలవర్చుకుంటే మోహపు తెరలు తొలగి సమాజం శాంతికాంతులతో విరాజిల్లుతుంది అంటారు శ్రీరామకృష్ణులు. నన్ను గురించి నువ్వేమనుకుంటున్నావు? శ్రీరామకృష్ణులు తమ శిష్యులను ప్రతి విషయాన్ని విచారణ చేసి స్వయం స్వభావం విచారణ చేసే స్వభావం కలిగి ఉండాలని ప్రోత్సహించేవారు. అప్పుడప్పుడు వారిని నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు అని ప్రశ్నిస్తూ ఉండేవారు. ఉదాహరణకు శ్రీరామకృష్ణ కథామృత రచయిత అయినటువంటి మహేంద్రనాథ్ గుప్తా ఆయనను మూడవసారి దర్శించుకున్నప్పుడు ఇలా అడిగారు: నిన్నొక ప్రశ్న అడుగుతాను, నన్ను గురించి నువ్వేమనుకుంటున్నావు? భగవంతుని గురించి నాకు ఎన్ని అణాల జ్ఞానం ఉందంటావు అని అడిగారు. ఇది మామూలు ప్రశ్నలా మనకు అనిపించినా దీనిలో రెండు ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి. మొదటిగా, ప్రశ్నింపబడిన వ్యక్తి సమాధానం చెప్పినప్పుడు ఆ వ్యక్తి యొక్క మనోభావాలు, అతని విశ్వాసం గురించిన అవగాహన గురుదేవుల అంతర్దృష్టికి గోచరమయ్యేవి. ఇక రెండవది, ఆ ప్రశ్న శిష్యుల మనసులో తాము ఆరాధిస్తున్న వ్యక్తిని అవగాహన చేసుకునేందుకు పురికొల్పేది. అంతేకాక ఆయనతో తమ బాంధవ్యం పూర్తి ఎరుక కలిగి నిత్యనూతనంగా ఉండేలా దోహదపడేది. నిజమైన ప్రేమ నియమ నిబంధనలతో స్తబ్దంగా పనికిమాలినదిగా ఉండదు. అది ఒక పరిపూర్ణ వ్యక్తిత్వంతో ఎల్లప్పుడూ స్వచ్ఛంగా పూర్తి ఎరుక కలిగి ఉంటుంది. సరి అయిన అవగాహనతో కూడిన ప్రేమ వల్లనే ఇది సాధ్యపడుతుంది. అప్పుడే ప్రేమికుడు తాను ప్రేమించే వ్యక్తిని ఎప్పటికప్పుడు నూతనంగా చూడగలుగుతాడు. చాలామంది జనులు జీవిత ప్రవాహంలో ఎటు పడితే అటు కొట్టుకుపోవడానికే సిద్ధపడుతుంటారు. అందువల్ల వారు జీవిత సత్యం నుంచి దూరమైపోతుంటారు. కానీ నిజమైన ఆధ్యాత్మిక సాధకులు అందుకు భిన్నంగా ప్రతిక్షణం జీవన పోరాటాన్ని ఎదుర్కొంటూనే అడుగడుగున ఆ పరమసత్యాన్ని అనుభూతం చేసుకుంటూ ఉంటారు. సాధారణంగా భక్తులు తమ ఇష్టదైవం పట్ల తాము కావలసినంత ప్రేమ కలిగి ఉన్నామనే ఆలోచనతో తృప్తి పడుతుంటారు.
అలాగే వారు ధ్యానం చేసే వస్తువును గురించి కూడా తమకు పూర్తి అవగాహన ఉందనే ఊహతో ఉంటారు. అసలు ధ్యేయ వస్తువు గురించి వారికి పూర్తి జ్ఞానం ఉన్నప్పుడు ఇంకా ధ్యానించవలసిన అవసరం ఏముంటుంది? అజ్ఞానం వల్ల ఏర్పడిన అభిప్రాయం సత్యశోధనకు ఆటంకమవడమే కాక అభివృద్ధి నిరోధకంగా కూడా పరిణమిస్తుంది. అందుచేతనే కేనోపనిషత్ ఇలా చెబుతుంది: యస్య మతం తస్య మతం మతం యస్య న వేద సహ అవిజ్ఞాతం విజానతం విజ్ఞాతమవ విజానతమే విజానతమే నతామే విజానతాం. సత్యం అనేది తెలియదనుకున్న వానికే తెలుస్తుంది. సత్యం అనేది తెలియదనుకున్న వానికే తెలుస్తుంది. అది తెలుసు అనుకున్నవాడు దాన్ని తెలుసుకోలేడు. బాగా తెలుసును అనుకున్న వారికి అది తెలియదు. ఏమీ తెలియదు అనుకున్న వారికి అది తెలుస్తుంది. శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు, చూడండి, ఇక్కడకు వచ్చే భక్తులకు రెండు తరగతులుగా విభజించవచ్చు. మొదటి తరగతి వారు ఇలా అంటారు, ఓ భగవంతుడా, నాకు ముక్తినివ్వు. మరొక తరగతి వారు ఆంతరింగిక భక్తులు. వారు ఆ విధంగా కోరరు. వారికి రెండు విషయాలు బోధపడితే చాలు, తృప్తి చెందుతారు. ఒకటి, తనను చూపుకుంటూ నేనెవరు అనేది. రెండోది, వారెవరు, వారికి నాకున్న సంబంధం ఏమిటి అనేది. ఇదొక గొప్ప ప్రకటన. స్వామి వివేకానంద నిజమైన మతం అన్న పదానికి ఇచ్చిన వివరణకు మూలం ఈ ప్రకటనే. శాశ్వతమైన జీవాత్మకు శాశ్వతమైన పరమాత్మకు ఉన్న బాంధవ్యం ఏమిటో తెలుసుకోవటమే నిజమైన మతం అంటారాయన. భక్తుడు అతడి ఇష్టదైవం అంటే ఆరాధకుడు ఆరాధ్యుల యొక్క నిజతత్వం అవగాహన అయినప్పుడు మాత్రమే ఆ బాంధవ్యం శాశ్వతమవుతుంది. భగవంతుడు ఎక్కడో దూరాన కైలాసంలోనూ వైకుంఠంలోనూ లేడు. ఆయన సర్వాంతర్యామి. తనను అన్వేషించే వారిని భగవంతుడు తప్పక గోచరిస్తాడు అంటారు భగవాన్ శ్రీరామకృష్ణులు. హరి ఓం.